Hi Soujanya, good evening.
Good evening.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా, samyaupma చేస్తాను.
Semiya upma. Okay, evening ఈరోజు రాత్రికి సేమియా ఉప్మా.
అది అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అదే డిన్నర్లోకి సేమ్యా ఉప్మా చేస్తున్నాను.
హాయ్.
టేస్ట్ ఎట్టుందో చెప్పండి.
Okay okay, samyaupma taste చూసి చెప్తాను ఎలా ఉందో.
కొంచెం
కొంచెం ఇది పొడి పొడిగా వచ్చిందా? అంటే పొడి పొడిగా వస్తే చాలా బాగుంటుంది.
అది ముద్ద కాకుండా.
బాగుంది, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంది. ఎగ్జాక్ట్ 9:20 అయిందండి, నేను 7:30కి వచ్చాను. Hi Soujanya, good evening.
Good evening.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా, సేమ్యా ఉప్మా చేస్తాను.
Semiya upma. Okay, evening ఈరోజు రాత్రికి సేమ్యా ఉప్మా
అది అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అదే డిన్నర్లోకి సేమ్యా ఉప్మా చేస్తున్నాను.
టిఫిన్ చేస్తున్నాం ఈరోజు. ఓకే, సేమియా ఉప్మాకి ఏం కావాలా చెప్పు ముందు, ఏం కావాలో?
ఒక ఉల్లిపాయ కట్ చేసి తీసుకున్నాను, ఒక టమాటా, 3 పచ్చిమిరపకాయలు ఇటు చీలికలుగా చేసి తీసుకున్నాను, కరివేపాకు, జీడిపప్పు, ఒక స్పూను ఇది పల్లీలు.
వెరీ గుడ్. పల్లీలు.
అది ఇవి
పల్లీలు సరిపోతాయా? సరే, ఓకే, చేస్తాము.
సరిపోతాయి, ఉజ్జాయింపుకు తీసుకోవటమే. మనం
స్టార్ట్ చేస్తావా?
ఆయిల్ వేసుకోవాలి,
ఇదే సేమియా ఉప్మా కూడా రకరకాలు చేస్తుంటారు.
అంతే
కొంచెం ఇంకొంచెం ఫ్లేవర్స్ కోసం అన్ని యాడ్ చేస్తారు.
సరిపోతుంది.
క్యారెట్, బఠానీ కొన్ని కొన్ని యాడ్ చేస్తారు కదా, మన ఇష్టం.
మన ఇష్టం, క్యారెట్ అంతే మన ఇష్టం.
ఉండేది ఇంట్లో
ఇవి మెయిన్ ఇవి వేసుకుంటారు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ఇవి కంపల్సరీ అంతే.
టమాటా, ఉల్లిపాయ కంపల్సరీ. ఇంకా జీడిపప్పు ఇంట్లో ఇష్టంగా తింటారు చాలామంది. సరే, తిరగమాత వేస్తావా?
తిరుమాత వేస్తున్నా. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను గుండు మినపప్పు.
గుండు మినపప్పు.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది.
సేమియా ఉప్మా అందరూ ఇష్టపడరు కదా, కొంతమంది ఇష్టం.
చెప్తాను.
ఎందుకు
ఆవాలు ఒక స్పూను, అర స్పూను జీలకర్ర.
ఎందుకు ఇష్టపడరు చెప్పగలవు నువ్వు?
ముద్దగా ఉంటే బాగుండదు, పొడిగా ఉంటే
అది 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 అసలు విషయం. సేమియా ఉప్మా ముద్దగా రాకూడదు.
ముద్దగా ఉంటే బాగుండదు.
మామూలుగా గోధుమ ఉప్మా ఇవి వచ్చినట్టు పొడి పొడిగా ఉంటేనే సేమ్ అందరూ ఇష్టపడతారు.
అంతే
ఓకే, ఇది టెక్నిక్గా చేయాలి,
అంతే. నీట్గా చేసుకుంటే ఏదైనా బాగుంటుంది.
ఏదైనా బాగుంటుంది.
అంతే,
మెయిన్ ఏంటంటే పొడి పొడిగా రావాలి, ముద్ద రాకూడదు.
పొడిగా రావాలి, ముద్దగా ఉంటే బాగుండదు.
ఓకే, తిరుమత గింజలు వేసేవారు.
ఫ్రై అయినాయి, మాడకూడదు.
ఓకే, తగ్గించుకుంటావు కొద్దిగా.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
అన్నీ ఫ్రై ఒకటి ఫ్రై చేసుకోవాలి.
చేసే జీడిపప్పు కూడా వేసేస్తావా?
జీడిపప్పు పల్లీలు ఇవి ఫ్రై అయిన తర్వాత వేస్తాం.
అంటే పచ్చివాసన పోవాలా, కొంచెం ఏంగానే వేసేయచ్చు.
అంతే. SAYMYA UPMA ముద్దగా ఉంటే బాగుండదు అది.
మెయిన్ అదే కాన్సెప్ట్ ఏంటంటే ముద్దగా ఉండకూడదు, పొడి పొడిగా ఉంటే అందరూ ఇష్టపడతారు.
అది తిన్నవాళ్ళు కూడా తింటారు.
పిల్లలు జనరల్గా లైక్ చేయరు ఇది, పెద్దవాళ్ళకైతే బాగుంటుంది. పిల్లలకి అంత ఇష్టపడరు, ఎందుకనో మరి అర్థం కాదు.
తింటారు, మనం చేసే విధానం బట్టి తింటారు.
దీంట్లో ఇంకా క్యారెట్ ముక్కలు వేసుకోవచ్చు, పచ్చి బఠానీ.
క్యారెట్ వేసుకో, పచ్చి బఠానీ. ఇది కొంచెం ఫ్రై కావాలి. క్యారెట్ అవి మన ఇష్టం, పచ్చి బఠానీ అవి మన ఇష్టం.
మన ఇష్టం కదా. అవి ఇంట్లో కంపల్సరీ కంపల్సరీ.
ఉల్లిపాయ టమాటా అనేది ఈ రెండు కంపల్సరీ వేసుకోవాలి. జీడిపప్పు పల్లీలు
అదే జీడిపప్పు ఎక్కువ ఉండాలి, పల్లి తక్కువ ఉండాలి.
ఏదైనా ఉజ్జాయింపు వేసుకోవటమే, పెద్ద కొలతలు అంటూ ఏమి ఉండవు.
ఇంకా ఉజ్జాయింపేదే.
అది
ఇది ఆనియన్స్ ఫ్రై కలర్ మారాలా, కొంచెం కొంచెం పచ్చి వాసన పోవాలా, కలర్ మారాలా, కొంచెం గోల్డెన్ కలర్ రావాలా.
పచ్చివాసన పోవాలి అంతే. తర్వాత టమాటా వేసుకుంటే సరిపోతుంది.
టమాటా టమాటా కరివేపాకు. ఓకే, ఫ్రై అయిందే.
ఫ్రై అయింది టమాటా అంతే.
ఓకే, టమాటా కరివేపాకు యాడ్ చేస్తాం. సాల్ట్ కూడా వేయాల్సి వస్తుంది కదా,
సాల్ట్ వేస్తా, సాల్ట్
సాల్ట్ వేసి
సరిపోతుంది. మనం నీళ్ళు వేస్తాం కదా, టేస్ట్ చూసి సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ముందుగానే వేస్తే మళ్ళీ ఉప్పగా అయితే కష్టం కదా. అది సాల్ట్ వేస్తే తొందరగా మెత్తపడతాయి టమాటాలు.
అంతే. అవును,
చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
అదే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నైట్ డిన్నర్కి బాగుంటుంది, తేలిగ్గా ఉంటుంది.
ఆ తేలిగ్గా ఉంటుంది టిఫిన్ కూడా. టమాటాలు మగ్గాయి, ఇప్పుడు వాటర్ పోస్తున్నా.
స్మెల్ చాలా బాగుంది సౌజన్య, ఫ్రై చేసే కొద్దీ చాలా బాగుంది వాసన, మంచి అరోమా వస్తుంది.
అదే నేను 2 గ్లాసులు సేమియా తీసుకుంటున్నా కదా, ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాసు వాటర్ తీసుకోవాలి. అంటే ఈ గ్లాస్తో తీసుకుంటున్నా.
సో గ్లాస్ తీసుకున్నాం కాబట్టి
మనం ఏ గ్లాస్తో తీసుకున్నా ఒక గ్లాసు సేమియాకి 1.5 గ్లాస్ వాటర్.
వాటర్.
అంతే.
సరిపోతుందా?
నీళ్ళు తెల్లాయి.
బాగా మరిగినట్టున్నాయిగా. ఓకే
ఇప్పుడు సేమియా వేసుకోవాలి. ఈ సేమియా ఇవి నేను రోస్టెడ్వే తీసుకున్నాను.
ఓకే
మామూలుగా పచ్చిగా ఉంటుంది, రోస్టెడ్ కానీ అయితే కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ సేమియా వేయించుకోవాలి.
ఓకే. ముందుగా రోస్ట్ చేసుకోవాల్సి వస్తుంది పచ్చివి అయితే.
లేకపోతే ముద్దగా అవుతుంది.
ఏవి తీసుకున్నావు, ఏ కంపెనీ తీసుకున్నావు ఇవి?
అది బాంబినో
బాంబినోను బాగుంటాయి కదా ఇవి. బాంబినో రోస్టెడ్గా, రోస్టెడ్ సేమియా ఖచ్చితంగా రోస్ట్ చేసుకోవాల్సి వస్తుంది కదా.
రోస్టెడ్ సేమియా చేసుకోవాలి.
చేసుకోకపోతే ముద్ద అవుతుంది, బాగుండదు, టేస్ట్ బాగుండదు.
ముద్ద అవుతుంది, బాగుండదు, టేస్ట్ బాగుండదు.
సో టేస్టెడ్ తీసుకున్నాం అనుకో, డైరెక్ట్గా రోస్టెడ్ తీసుకున్నాం అనుకో, ఈజీగా అయిపోతుంది.
అవసరం లేదు. ఇప్పుడు డైరెక్ట్ పని తొందరగా అవుతుంది.
ఇప్పుడు ఎన్ని గ్లాసులు తీసుకున్నావు?
2
2 గ్లాసులు తీసుకున్నావు. 3 గ్లాసులు నీళ్ళు పోసావు అంతే.
అంతే. ఒకసారి తిప్పేసేసి మనం సిమ్లో పెట్టుకునేసి మూత పెట్టి ఉడికించుకోవాలి.
బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది, లైట్గా ఉంటుంది నైట్ టైము.
సింపుల్ అంతే.
ఇంకా హెల్త్ పరంగా ఓకే,
పెద్దవాళ్ళు టిఫిన్ తిని ఉంటారు కదా నైట్ పూట, వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
వాళ్ళకి ఈజీగా ఉంటుంది, తొందరగా డైజెస్ట్ అవుతుంది.
అంతే. ఇంక సిమ్లో పెట్టి
సో ఇది ఖచ్చితంగా రోస్టెడ్ సేమియా కానీ తీసుకుంటే బయట వైపు ఈ పనికి ఈజీగా అయిపోతుంది.
మన పని తక్కువ అవుతుంది.
ఒకవేళ వైట్ సేమియా తీసుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత రోస్ట్ చేసుకోవాల్సి వస్తుంది, అది అంత టైం ఎక్కువ వేచిన.
రోస్ట్ చేసుకోవాల్సింది కంపల్సరీగా వేయించుకోవాలి సేమ్.
సో ఈ విధంగా రోస్టెడ్ తీసుకోవాలా, చిన్న టెక్నిక్ అది.
అంతే. అది సేమియా వేసా కదా, ఒకసారి కలి తిప్పేసేసి మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి.
సిమ్లో పెట్టాలి, సిమ్లో పెట్టేసి
సిమ్లో పెట్టేసుకుంటే నీట్గా ఉడుకుతుంది.
నీట్గా ఉంటుంది.
అది
ఓకే, కానీ అయితే అయిపోతుంది తర్వాత చూద్దాం. ఆల్మోస్ట్ అలా అయిపోయినట్టుందిగా, దగ్గర పడ్డది పూర్తిగా.
అయిపోయింది.
ఓకే, పొడి పొడిగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది, పొడి పొడిగా వచ్చింది కానీ excellent.
అంతే.
Hi.
Taste ఎట్టుందో చెప్పండి.
Okay okay, same upma taste చూసి చెప్తాను ఎలా ఉందో.
కొంచెం
కొంచెం ఇది పొడి పొడిగా వచ్చింది కదా, అంటే పొడి పొడిగా వస్తే చాలా బాగుంటుంది.
అది ముద్ద కాకుండా.
బాగుంది, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంది. ఎగ్జాక్ట్ 9:20 అయిందండి. నేను 7:30కి వచ్చాను ఆఫీస్ నుంచి. మా సౌజన్య ఈరోజు samyaupma చేసి పెట్టింది నైట్కి డిన్నర్కి.
టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది.
బాగుందా?
నేను జనరల్గా పెద్ద ఇష్టపడను, గోదావరి ఉప్మా, బొంబాయి ఉప్మా ఇష్టపడతాను, కానీ samyaupma చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది.
బాగుందా? ఓకే.
పిల్లలకి చపాతీ పెట్టావు కదా, చపాతీకి ఆలుగడ్డ కూర చేస్తుంది.
పిల్లలకి చపాతి, ఆలు ఫ్రై, మన ఇద్దరికి సేమ్.
నీకు నాకు samyaupma చాలా బాగుంది సౌజన్య.
బాగుందా?
జీడిపప్పు చాలా బాగుంది, ఈ ఫ్లేవర్ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, Super.
ఓకే, thank you.
పెద్దవాళ్ళు చాలా ఇష్టపడతారు, పిల్లలు కూడా ఇష్టపడతారండి.
అదే ట్రై చేయండి.
సో ఖచ్చితంగా మీరు కూడా samyaupma ట్రై చేయండి. మా వీడియోస్ మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
రెగ్యులర్గా వీడియోస్ పెడతాము. అందుకని ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. మా నోటిఫికేషన్స్ ద్వారా మీకు మా వీడియోస్ ముందుగా మీకే వస్తాయి.
యాక్టివేట్ చేసుకోండి బెల్ బటన్.
Thank you అండి, thank you very much.